Sunnundalu తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: మినపగుళ్ళు టూ హండ్రెడ్ గ్రామ్స్, తరిగిన బెల్లం టూ హండ్రెడ్ గ్రామ్స్, యాలకుల పొడి వన్ టీ స్పూన్, నెయ్యి ఫిఫ్టీ గ్రామ్స్. సున్నుండలు తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని అందులో మినపగుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మినపప్పును మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వగానే చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పొడిలా మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ వేసుకున్నాక బెల్లం కూడా కలిపి మరొకసారి మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు పిండిని బౌల్లో వేసుకొని అందులో యాలకుల పొడి, నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనకి నచ్చిన సైజులో laddu చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సున్నుండలు రెడీ. ఈ సున్నుండలు పది రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి.